శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. mooka మహాకవి కాంచీనగరంలో వెలసిన kamakshi చేసిన స్తుతి పంచశతి 500 శ్లోకాలు. అందులోని మొదటి భాగంగా చెప్పబడే arya sathakam. ఈ arya శతకంలోని ప్రథమ శ్లోకానికి అర్థాన్ని తెలుసుకుందాం. కారణపరచిద్రూపా కాంచీపురసీమ్ని కామపీఠగతా కాచన విహరతి కరుణా కాశ్మీరస్తబక కోమలాంగలతా. కాంచీపురసీమ్ని కాంచీపురమున వెలసిన, కామపీఠగత కామపీఠమునందు వసిస్తున్న, కారణపర చిద్రూప కారణపర చైతన్యమే స్వరూపంగా కలిగిన తల్లి అమ్మ శుద్ధ చైతన్య స్వరూపిణి. కాశ్మీర స్తపక కోమలాంగలత కుంకుమ పువ్వు గుత్తుల వలె కోమలమైన తీగ వంటి దేహము కలిగిన తల్లి. కాచన ఒకానొక, కాచన అంటే ఒకానొక, ఇట్టిది అని వర్ణించలేని. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని వేదం చెప్తుంది కదా, అలాగా. కరుణ దయ కలిగిన, విహరతి విహరించుచూ ఉన్న, కాంచీ నగరంలో కామపీఠంపై నెలకొని ఉన్న కారణరూపిణి అయిన కారణాతీత చైతన్యము అయిన తల్లి కుంకుమ పూల గుత్తుల వలె ఎర్రనైన కోమలమైన తీగ వంటి దేహం కలిగిన తల్లి, దయాస్వరూపిణి అయిన అమ్మ ఇలాంటిది అని వర్ణించటానికి వీలు కాని తల్లి, అంటే మనస్సుకు మాటలకు అందని తల్లి అని వివరిస్తున్నారు. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పూరి, ద్వారావతి చైవ సప్తైద మోక్షదాయకాః. ఈ 7 నగరాలు మోక్షదాయకములుగా పేర్కొనబడింది. అందులో ఒక ప్రసిద్ధ నగరం కాంచీ నగరం. భారతభూమి కర్మభూమి, యోగభూమి, జ్ఞానభూమి, భక్తి భూమి. ప్రపంచంలో మరెక్కడా లేని వర్ణ, ఆశ్రమ, ధర్మ, కర్మ అన్నీ ఇక్కడే ఉన్నాయి. అందుకే ఇది కర్మభూమిగా చెప్పబడుతుంది. సకామాలను ఆచరించి భారతీయులు స్వర్గలోకానికి కానీ ఇతర పుణ్యలోకాలకు కానీ అత్యధిక సౌఖ్య అనుభవాలు కలిగిన పునర్జన్మ కానీ పొందగలుగుతారు. నిష్కామ కర్మలను ఆచరించి ఏకాగ్రత కొరకు ఉపాసనా భూమికలలోకి ప్రవేశిస్తారు. ఆ ఉపాసనా భూమికలుగా ఇక్కడ మూలాధారాది సహస్రారం వరకు ఉన్న ఈ చక్రములను మోక్షదాయకపురములుగా చెప్పబడ్డ ఆ సప్తపురములకు సంకేతాలుగా తెలియజేస్తారు. కటిస్థానమందలి శరీర అంతర్భాగపు సుషుమ్నా నాడీ మూలకంగా కుండలినికి ఆధారంగా ఉండటం చేత ఆ చక్రాన్ని మూలాధార చక్రం అని పిలుస్తారు. దానికే కాంచి అంటే నడుముకు ధరించిన ఆభరణాన్ని, ఆ కటి ప్రదేశంలో ధరించిన ఆభరణాన్ని కాంచీధామం అంటారు. అందుచేత ఆ మూలాధారమే కాంచీగా కూడా పిలువబడుతుంది. అక్కడ వసిస్తున్న కుండలిని స్వరూపదేవి kamakshi అయిపోతుంది. ఇక ఈ సప్త భూమికలు ఏవైతే ఉన్నాయో మూలాధారం, మూలాధారం పైన స్వాధిష్టాన చక్రం, ఆ పైన మణిపూర చక్రం, ఆ తర్వాత అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం, సహస్రదళ కమలం, ఇలా మొత్తం 7 భూమికలు. ఈ 7 ఆ సప్తపురులతో సంకేతాలుగా చెప్పబడతాయి. ఇక్కడ కామపీఠగత అంటూ పీఠముల ప్రస్తావన వచ్చింది కనుక పీఠములను చూద్దాం. మొదటిది కామగిరి పీఠం, రెండవది పూర్ణగిరి పీఠం, జాలంధర పీఠం, ఓడ్యాణ పీఠం. ఇవి యోగశాస్త్రంలో ప్రసిద్ధంగా చెప్పబడుతూ ఉంటాయి. కాంచి యందు ఉన్న పీఠం కామగిరి పీఠం. ఈ పీఠంలో శ్రీ కామాక్షీదేవిగా అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంటారు. కంచిలో ప్రసిద్ధమైన శంకరపీఠం, ఆ పీఠానికే కామకోటి పీఠంగా ఒకప్పటి mooka కవి వారి యొక్క గురువులు ఈ పీఠంలో ఆచార్యులుగా ఉన్నారు. కారణపరచిద్రూప చైతన్యం స్వయంగా కార్యకారణాలకు అతీతం అయినప్పటికీ కారణమైన మాయ యందు ప్రతిబింబిస్తూ ఉంటుంది. చైతన్యం అంటే చైతన్యం వల్లే మాయ పనిచేస్తుంది. ఇక్కడ జ్ఞానరూపం పరారూపం అయిన ఆ చైతన్యం కారణంగా వ్యవహరింపబడుతోంది. తర్వాతి శ్లోకం చూద్దాం. కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణసునిపాసం కఠినస్తనభరనమ్రం కైవల్యానందకందమవలంబే. కరధృత కోదండ బాణసునిపాసం, అమ్మవారి యొక్క హస్తముల యందు ధరింపబడిన ఆయుధాలు ధనస్సు, బాణం, అంకుశం, పాశము. కఠినస్తరభర నమ్రం, కఠినములైన అమ్మవారి యొక్క స్తనద్వయం కాస్త ముందుకు వంగిన అని, కఠినములై బరువై ఉండడం వల్ల కాస్త ముందుకు వంగినట్టుగా కనపడుతూ ఉన్నారు అని. కైవల్యానంద కందం, కైవల్య ఆనందానికి మూలమైనది. కంద అంటే మూలం.
కంచన ఒకానొక అంటే ఇలాంటిది అని వివరించలేని. కాంచీ తిలకం, తిలకం అంటే బొట్టు. అలంకారాలలో మిక్కిలి చిన్నది అయినప్పటికీ అది ఎంతో మంగళకరమైంది, శ్రేష్టమైన అలంకారంగా చెప్పబడుతుంది. శరీరానికి తిలకం ఎలాంటి శోభనిస్తోందో అలాగే కాంచీ నగరానికి ఆ kamakshi అంత శోభనిస్తున్నారు అని ఇక్కడ అర్థం. అవలంబే అంటే ఆశ్రయిస్తున్నాను అని. ఆ కాంచీ నగరానికి తిలకము వంటిదైన kamakshi నేను ఆశ్రయిస్తూ ఉన్నాను అంటున్నారు ఇక్కడ. కైవల్యానంద హేతువు అంటే మోక్ష హేతువు అయిన తల్లి, ధనుర్బాణ పాశ అంకుశములను ధరించిన తల్లి, కఠినములైన పాలిండ్ల బరువు చేత కాస్త ముందుకు వంగి ఉన్న అమ్మవారు ఒకానొక కాంచీనగర శ్రేష్ఠ వస్తువుగా ఉన్న తల్లిని నేను ఆశ్రయిస్తున్నాను అని. ఇక్కడ కైవల్యానంద అన్నారు. అంటే కైవల్యం అనే ఆనందానికి మూలం, కందం అంటే మూలం. ఆ మూలం ఎవరు అంటే అమ్మవారు. అమ్మను ఆశ్రయిస్తే ఈ సంసార తాపమును నివారించి హృదయానికి చల్లదనాన్ని కలిగిస్తుంది. అలాగే పండ్ల బరువు చేత వృక్షం ఎలాగైతే కిందికి వంగి ఉంటుందో ఆ వంగిన వృక్షం వల్ల ఏం చేస్తుంది అంటే చెట్టు ఎక్కవలసిన పని లేకుండా అక్కడ ఉన్న వారికి ఫలాలను అందిస్తుంది. అలాగే అమ్మవారు కూడా తనను ఆశ్రయించిన వారందరికీ చక్కగా కోరిన ఫలాలను ప్రసాదించే తల్లి. కాంచీనగరం ఒక పుణ్యాంగన అయితే kamakshi తిలకంగా బొట్టుగా ధరించింది ఆ కాంచీనగరం. ఆ తిలకము వలనే ఆ నగరం ముత్తైదువుగా ప్రకాశిస్తోంది. కాంచీనగరం ఒక ముత్తైదువులా ప్రకాశిస్తోంది అంటే కారణం అమ్మవారిని తిలకంగా ధరించి ఉండటం చేత. పుణ్యాంగన అయిన కాంచీ దర్శనం పుణ్యాన్ని ప్రసాదిస్తోంది, పాపరహితులను చేస్తోంది. ఇక పిండాండం విషయానికి వస్తే కాంచీనగరమే ఆ భ్రూమధ్యం, kamakshi యే ఆ జ్యోతిరూప తిలకం. తద్దర్శనమే కైవల్యానందానికి పరంపర సాధనం. కంచన కాంచీ తిలకం కరధృతకోదండబాణసునిపాశం కఠినస్తరభరనమ్రం కైవల్యానందకందమవలంబే.